Welcome to nine V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లులో వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఆవిష్కరించిన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని, స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, కేడీసీసీ చైర్మన్ నెట్టెం రఘురాం. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్పై హాట్ కామెంట్స్. నేను క్రమశిక్షణ కలిగిన టీడీపీ కార్యకర్తను, కరుడుగట్టిన తెలుగుదేశం వాదిని. అల్లరి చిల్లరి బజారు మాటలు నేను మాట్లాడను. ఏ డబ్బులు ఎక్కడ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, విజయవాడ పార్లమెంట్ పరిధిలో నా క్యారెక్టర్ ఏంటో ప్రజలకు తెలుసు. పూటకో అబద్ధం చెప్పి బతకడం నాకు తెలియదు. అధిష్టానం ఏది చెప్తే అది చేయడమే నా పని. చంద్రబాబు, లోకేష్లను నేను విమర్శించలేదు. ఏదైనా ఉంటే అధిష్టానమే చూసుకుంటుంది. అధిష్టానం నన్నేమీ పిలవలేదు. చిన్ని.
జగ్గయ్యపేట వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఓబన్న గారి విగ్రహం ప్రారంభోత్సవానికి రావటం నేను కానీ రఘురామ్ గారు కానీ గౌరవ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారు కానీ వచ్చి ఇవాళ విగ్రహం ఓపెన్ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఎక్కడో ఎన్నో దశాబ్దాల వీరుడుగా పేరు ప్రఖ్యాతులు కావించి ఉయ్యాలవారి నరసింహారెడ్డి గారి సంస్థానంలో సైన్యాధిపతిగా ఉండి ఒక రాబిన్ హుడ్ అనే ఒక టైటిల్తో ధనికుల దగ్గర నుంచి దోచి పేదవారికి పంచే విధంగా ఆయన వ్యవహరించిన తీరు, అంతేకాకుండా ఆయన యొక్క అసమాన పరాక్రమాలు మనం అన్నీ ఎన్నో కథల కథలుగా విన్నాం. అదేవిధంగా ఆయన విగ్రహం చూస్తే అది నిజమనిపించే విధంగా ఆయన యొక్క నిజా ఆయన యొక్క విగ్రహం చక్కగా ఏర్పాటు చేశారు. వడ్డెర సంఘం జగ్గయ్యపేటే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి, బీసీలకి మేలు జరగాలని వాళ్ళందరూ కలిసికట్టుగా ఉండి ఎప్పుడూ కూడా తెలుగుదేశానికి అండదండలుగా ఉన్న సంఘం వడ్డెర సంఘం. వారికి ఇటువంటి కార్యక్రమానికి ఎప్పుడైనా కూడా మేమందరం సహకారం అందిస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరి గురించి మాట్లాడాయా.
Sir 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 Kolikapudi Srinivasarao గారు ఇప్పుడు కూడా స్టేటస్లో ఐదు కోట్ల రూపాయలు మీ పిఏకి ఇచ్చారని చెప్తున్నారు. అసలు వివాదం ఏంటి సార్? దీని గురించి మీరు నోటీసులు
ఏపీఏ ఎక్కడ ఏ డబ్బులు ఉంటే చెప్పండి, నెంబర్ వన్. రెండోది, నా క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు, నా సంగతి మీ అందరికీ తెలుసు, నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు. రోజు అబద్ధాలే జీవితంగా నేనైతే మాట్లాడలేను. Thank you.
Sir sir sir.
తీసుకెళ్ళమనండి, అధిష్టానం తెలుస్తుంది కదా, అధిష్టానానికి అన్నీ తెలుసు. అధిష్టానం నిర్ణయమే. నేను కరుడు కట్టిన తెలుగుదేశం వాదిని. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారిని నేను ఏ రోజు విమర్శించలేదు, విమర్శించను. నా కలలో కూడా విమర్శించిన వ్యక్తిని కాదు. పార్టీలు మారి రంగులు మారి వైసీపీ యొక్క వైసీపీ యొక్క డ్రామా రాజకీయాలు నాకు చేతకావు. నేను ఉంటే తెలుగుదేశంలోనే ఉంటా, తెలుగుదేశంతోనే ఉంటా. తెలుగుదేశం అధిష్టానం ఏది ఆదేశిస్తే అది చేసే వ్యక్తిని కాబట్టి నేను ఏంటో తెలుగుదేశం నాయకత్వానికి తెలుసు, తెలుగుదేశం కార్యకర్తలకు తెలుసు. అప్పుడు ఏం జరిగిందో తిరువూరు నియోజకవర్గమే కాదు విజయవాడ మొత్తానికి కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు.
సార్, దీనిపై నోటీసులు ఏమైనా నోటీసులు ఏమైనా జారీ చేయండి, నోటీసులు ఏమైనా క్రమశిక్షణ చేయడానికి.
ఏమన్నా ఉంటే అధిష్టానం చూసుకుంటాను. నాకా నాకా నాకైతే ఎవరో పిలవలేదు. మీ టీవీలు అన్నీ కూడా నన్ను ఏదో అధిష్టానం పిలిచింది, తప్పకుండా రేపు రమ్మన్నారు, అది ఇది నన్ను ఎవ్వరూ పిలవలేదు. నేను అధిష్టానం ఏదో ఆదేశిస్తే చేసే క్రమశిక్షణ గల సైనికుడు నేను. నేను అల్లరి చిల్లరి బజారు మాటలు నేను మాట్లాడలేను. Thank you.